ఈరోజు తలుపుల మండలం వేపమాన్పేటకు మన మాజీ ఎంపీపీ మనోహర్ రెడ్డి అన్నను కలిసి కలవడానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు మనకు సపోర్ట్ చేయాలని ఆయనకి వినవించుకున్నాము. దానికి ఆయన మనస్ఫూర్తిగా నేను మీకు సపోర్ట్ చేస్తాను, నా సపోర్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీకే, ఎవరు ఏం చెప్పుకున్నా అపోహలు వద్దు, ఎవరు ఏం వేరే ఆలోచించిన అవసరం లేదు, నా సపోర్ట్ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీకే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా, నువ్వు ఎమ్మెల్యే అయ్యి ఈ నియోజకవర్గానికి డెవలప్ చేయాలా, తలుపుల మండలానికి ప్రతి ఒక్కరికి నువ్వు అందుబాటులో ఉండాలని నాకు చెప్పడం జరిగింది. దానికి గాను నేను సరే అన్నా, మీరు ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటానని చెప్పడం సమాధానం సమాధానం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మనోహర్ రెడ్డి అన్న మనతో ఉన్నాడు మరియు సపోర్టు ఆయన సపోర్ట్ మనకుంది. ఆయన ఆయన ఇప్పుడు మనోహర్ రెడ్డి అన్న మాట్లాడతాడు నా గురించి. చెప్పండి అన్న రెండు.
మక్బూల్ గారిని నిర్ణయించడం జరిగింది. ఆయన మన సపోర్ట్ కోసం, అదే పనిగా మన నా సపోర్ట్ కోసం ఈ పార్టీకి ప్రత్యేకంగా రావాల్సిన అవసరం ఏమి లేదు. నేను ఎప్పుడు పార్టీలో ఉన్నాను, ఇప్పటికీ ఉన్నాను. పార్టీ నిర్ణయించిన వాళ్ళకి తప్పకుండా చేయాల్సిన ఆవశ్యకత పద్ధతి ఉంటుంది. నా సపోర్ట్ ఎప్పటికీ పార్టీకి ఉంటుంది.
ఈరోజు తలుపుల మండలం మాజీ ఎంపీ అయినటువంటి మా మామగారు మనోహర్ రెడ్డి గారి ఇంట్లో కలవడం జరిగింది. మామ పుట్టి బుద్ధిరిగి ఎనభై మూడులోనే ఇప్పుడు అంతకుముందు ఓటు హక్కు వస్తే ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేసారు తప్ప ఇంతవరకు బయట ఓటేసిన పాపానికి పోలేదు. ఎన్నో మార్లు ఆయన చెప్పంగా విన్నా నేను, మా చిత్తశుద్ధిని శంకించేంత ధైర్యం ఎవరికి లేదని చెప్పాడు. కారణం ఏంటంటే పార్టీకి, వైఎస్ఆర్ కుటుంబానికి అంత కృతజ్ఞతతో, అంత విశ్వాసంతో ఉన్న వ్యక్తి. మామ విశ్వసనీయతను శంకించేంత ధైర్యం వాస్తవంగా ఈ మండలంలో ఎవరికి లేదు. ఎట్లా మాట్లాడితే నియోజకవర్గంలో కూడా ఎవరికి లేదు. మా మామ ఆధ్వర్యంలో ఈ పార్టీని, మక్బూల్ బాషా గారిని ఈ మండలంలో భారీ మెజార్టీ తీసుకొస్తామనే ధైర్యం మాకుంది. కారణం ఏంటంటే కొండంతండ మా మామ ఉన్నాడు, పెద్దరికం ఉంది, ఆయన ఇక్కడ కూర్చొని ఆర్డర్ చేస్తా అంటే మేము పోయి పల్లె పల్లెలు తిరిగి బ్రహ్మాండంగా మెజార్టీ తెచ్చుకునే అంత ధైర్యం మాకు మా మామ అండుంటే మాకు కలుగుతుంది కూడా. అదే మాట మాట్లాడితే నా అండ మీకు ఎప్పటికీ ఉంటుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీకు సపోర్టివ్గా నేను ఉంటా అని మా మామ ధైర్యం చెప్పిన తర్వాత మాకు ధైర్యం కలిగింది. మా గుల్బాషా గారిని, మా గులమత గారిని పిలిపించాం. మామకు ఆల్రెడీ పాత స్నేహితుడే మా గుల్బాషా గారు. మా మామ కర్నల్ నిజాం ఎన్నికల నుండి కలిసి చేసిన వాళ్ళే, పాత వాళ్ళు కొత్త వాళ్ళేం కాదు, మీకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు కూడా.
సంతోషకరమైన దినం ఏంటంటే మా మామ మాకు పూర్తి ధైర్యం ఇచ్చాడు. నేనున్నాను వెనకల, గోహెడ్, ఈ పార్టీ కోసం మనం కష్టపడదాం, మక్బూల్ అహ్మద్ గారి విజయం కోసం మనం కృషి చేద్దామని చెప్పినాడు. కాబట్టి కృతజ్ఞతతో మా మామ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.